బ్రహ్మయ్య గారు ఒక పాటతోటి ప్రారంభిస్తారు. దయచేసి అందరూ ఆసీనులు కావాలని మరొకసారి కోరుకుంటున్నాను.
ఈరోజు ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. తరాల మన స్థితి గతులు మారక తల్లడిల్లు కదా సకల జనం, బ్రతుకు అగ్రకుల విష కౌగిట పడి నలిగిపోవు కదా నేటి దినం. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, మింగునో తను వెలుగై రాకుంటే. అడుగు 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 తను అనుభవించిన బాధను తలచి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, తన నెత్తుటి చుక్కను లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జననుదుటి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో రాకుంటే. రమణ స్థితి గతులు మారక తల్లడిల్లు కదా సకల జనం, బ్రతుకు అగ్రకుల విష కౌగిట పడి నలిగిపోవు కదా నేటి దినం. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి, నేల మీద ప్రతి జీవజాతికి మార్గం పోసి, రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి జీవం పోసి, తన నెత్తుటి చుక్కను లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదుటి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. జై భీమ్. సిహెచ్ హజరత్తయ్య డయాస్ మీదకి రావాలి. ఏమి మారెను ఏమి మారెను రా యానాదుల బ్రతుకులు ఎందుకింత హీనంగున్నవిరా? ఏమి మారెను ఏమి మారెను రా యానాదుల బ్రతుకులు ఎందుకింత హీనంగున్నవిరా? ఇంటి ముందు కొట్టాములో మేక పిల్లల రొచ్చులున్నవి. ఇంటి ముందు కొట్టాములో మేక పిల్లల రొచ్చులున్నవి. ఇంటిలో నా గంప కింద కోడి పెట్టెల రెట్టలున్నవి. ఇంటిలో నా గంప కింద కోడి పెట్టెల రెట్టలున్నవి. పెంట దిబ్బల అందున వెలసిన నా పేద వాళ్లకు కంటి నిండా శోకాలున్నవి రా. ఏమి మారెను ఏమి మారెను రా యానాదుల బ్రతుకులు ఎందుకింత హీనంగున్నవిరా? 30 ఏళ్ళు నిండనే లేదు, ముఖము మీద ముడతలున్నవి. 30 ఏళ్ళు నిండనే లేదు, ముఖము మీద ముడతలున్నవి. 40 ఏళ్ళు దాటనే లేదు, నుదుటి పైన గీతలున్నవి. 40 ఏళ్ళు దాటనే లేదు, నుదుటి పైన గీతలున్నవి. అదృష్ట రేఖలంటారా శ్రమ జీవులుగా వీళ్ళకొచ్చిన ఆకలి గీతలురా. ఏమి మారెను మీ మారెనురా యానాదుల బ్రతుకులు ఎందుకింత హీనంగున్నవిరా? ఇంటి మీద కప్పు లేక వాన జల్లు పడతా ఉంటే, ఇంటి మీద కప్పు లేక వాన జల్లు పడతా ఉంటే, సున్నమేయని గోడలకు బల్లి గుడ్లే తెల్లగా ఉంటే, సున్నమేయని గోడలకు బల్లి గుడ్లే తెల్లగా ఉంటే, సాలె పురుగు అల్లిన పరదాలే నా పేదవాళ్లకు దేవుడిచ్చిన దోమ తెరలాయే. ఏమి మారెను, ఏమి మారెను రా యానాదుల బ్రతుకులు ఎందుకింత హీనంగున్నవిరా? పళ్ళెములో అన్నముంటే ఎల్ఐసి అవసరముండదు. పళ్ళెములో అన్నముంటే ఎల్ఐసి అవసరముండదు. జాతీయ బ్యాంకులల్లో ఖాతాలేమి వీళ్ళకుండవు. జాతీయ బ్యాంకులల్లో ఖాతాలేమి వీళ్ళకుండవు. ప్రాణమే పోతా ఉంటేరా పసి పిల్లలకు పాత బాకీ లెక్కలు చెప్పుదురు. ఏమి మారెను, ఏమి మారెను రా యానాదుల బ్రతుకులు ఎందుకింత హీనంగున్నవిరా? నా జాతి బ్రతుకులు ఎందుకింత హీనంగున్నవిరా? జై భీమ్. యానాది సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షులు వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కొంచెం స్పీడ్గా రావాలి సార్. జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అందరూ కూడా రెడీగా ఉండాలి, ప్రతి జిల్లా వాళ్ళు. జలకం శివయ్య గారు, యానాది సంక్షేమ సంఘం కడప జిల్లా, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పులి శివశంకర్ గారు, అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రాపూరు కృష్ణయ్య గారు, నెల్లూరు జిల్లా చైర్మన్, యానాది సంక్షేమ సంఘం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మానికల మురళి గారు, నెల్లూరు జిల్లా అధ్యక్షులు వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మాకాని రవీంద్ర గారు, నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి, వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. చెంబేటి ఉషా గారు, యానాది సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా మహిళా అధ్యక్షురాలు, వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కల్లూరి వరలక్ష్మి గారు, యానాది సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా నగర అధ్యక్షులు, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తిరువీధి సతీష్ చంద్ర గారు, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎల్లంపల్లి పెంచలయ్య గారు, జిల్లా ఉపాధ్యక్షులు, వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కొమరగిరి మాల్యాద్రి గారు, యానాది సంక్షేమ సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పిట్టల భాస్కర్ రావు గారు, యానాది సంక్షేమ సంఘం ప్రకాశం జిల్లా ప్రధాన కార్యదర్శి, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తిరువెళ్ళ శ్రీనివాసులు గారు, బాపట్ల జిల్లా అధ్యక్షులు, వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. నంబూరి ఏడుగొండల గారు వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కందుకూరు కోటేశ్వరరావు గారు, బాపట్ల జిల్లా చైర్మన్, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తుపాకుల అనిల్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్, బాపట్ల జిల్లా, వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కొమరగిరి చెంచయ్య గారు, గుంటూరు జిల్లా చైర్మన్, వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. బాకుల మురళి గారు, యానాది సంక్షేమ సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షులు, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అద్దూరి బాలకృష్ణ గారు, గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మేకల శ్రీనివాసులు గారు, వర్కింగ్ ప్రెసిడెంట్, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తుపాకుల ఉమామహేశ్వరరావు గారు, ఉపాధ్యక్షులు, గుంటూరు జిల్లా, వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రావూరి రాజు గారు, పల్నాడు జిల్లా చైర్మన్, వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
జై జై యానాది, జై జై యానాది, జై జై యానాది.
అధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. యాటగిరి శంకర్ గారు, పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి, వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. బండి పుల్లయ్య గారు, పశ్చిమ గోదావరి జిల్లా కన్వీనర్, వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మలికి చెంచయ్య గారు, యానాదుల ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. బూదూరి కేశవరావు గారు, యానాదుల సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. చలంచెర్ల రవీంద్ర గారు, యానాదుల ఉద్యోగుల సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీ వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పోట్లూరు రాజమౌళి గారు, యానాదుల సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా కోశాధికారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మల్లికా ఇందిరా గారు, ఆత్మకూరు డివిజన్ నాయకురాలు వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మలికి వెంకటేశ్వర్లు గారు, యానాది సంక్షేమ సంఘ నాయకులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీమంతుల రామయ్య గారు, తిరుపతి జిల్లా నాయకులు వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. నీలం అంకమ్మ గారు, అన్నమయ్య జిల్లా మహిళా అధ్యక్షులు వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. జున్ను కళ్యాణి గారు, గుంటూరు జిల్లా చైర్మన్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. నల్లి బాలకృష్ణ గారు, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు, కడప జిల్లా అధ్యక్షులు వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మనకు మన ఉద్యోగ సంఘ నాయకులు చేవూరు ఏడుగుండ్ల గారు, జీజీహెచ్ ఏడి గారు వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. యాకసిరి వెంకటేశ్వర్లు గారు, జేడి పర్యావరణ వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రాజగిరి మధు మాస్టర్ గారు.
మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. నా పేరు కల్లూరు పెంచలయ్య. ఏదైతే ఈరోజు యానాది రిజర్వేషన్ పోరాట సమితిని ఈ యొక్క వేదిక మీద ప్రారంభించబోతా ఉన్నాం, ప్రారంభిస్తూ ఉన్నాం. ఏదైతే ఈ రాష్ట్రంలో 10 లక్షల పైచిలకు జనాభా కలిగినటువంటి యానాదులకు ఇప్పటికీ యానాదులు ఇప్పటికీ అన్ని విధాలా వెనుకబడి ఉన్నారు. ఈ నేపథ్యంలో గౌరవ సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఏదైతే ఎస్సీ ఎస్టీ వర్గీకరణను ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చని చెప్పింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వము ఏదైతే ఎస్సీ ఉపతెగల్లో ఉన్నటువంటి వ్యత్యాసాలను సరిచేస్తూ ఎస్సీ వర్గీకరణ చేసింది. అలాగే ఎస్టీలో ఉన్నటువంటి ఈ యొక్క వ్యత్యాసాలను సరిచేస్తూ ఎస్టీ వర్గీకరణ కూడా మేము చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని.
అలాగే ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే 75 సంవత్సరాల స్వతంత్ర భారతంలో యానాదులకు సంబంధించి ఇప్పటి వరకు యానాదులకు సంబంధించి ఉద్యోగ పరంగా ఎట్లా లబ్ధి పొందారు, ఉపాధి పరంగా ఎట్లా లబ్ధి పొందారు, ప్రమోషన్లు ఎలా లబ్ధి పొందారు, అలాగే రాజకీయంగా ఎలా లబ్ధి పొందారు అనేటువంటి విషయాల మీద ఒక కమిషన్ వేసి సర్వే చేసి ఆ సర్వే ఆధారంగా ఏదైతే ఎస్టీ వర్గీకరణ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క ఏదైతే యానాది రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భావ సభలో మేము కొన్ని నిర్ణయాలు ప్రధానంగా తీసుకోబోతా ఉన్నాం. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి స్వగ్రామమైనటువంటి నారావారిపల్లి నుంచి జూన్ నెలలో ఏదైతే ఎస్టీ వర్గీకరణ సాధన యాత్రను ప్రారంభించబోతా ఉన్నాం. ఏదైతే ఈలోపు అన్ని జిల్లాల్లో మా యొక్క యానాదులను సమాయత్తం చేసి ఖచ్చితంగా జూన్లో ముఖ్యమంత్రి స్వగ్రామమైనటువంటి నారావారిపల్లి నుంచి ఏదైతే ఎస్టీ వర్గీకరణ సాధన యాత్రను చేయబోతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే త్వరలో ఏదైతే ఎస్టీల్లో వెనకబడి ఉన్నటువంటి ఇతర జాతులను కూడా కలుపుకొని ముందుకెళ్ళేదని కూడా ఈ యొక్క సమావేశంలో కార్యాచరణ ప్రకటించబోతామని చెప్తా ఉన్నాం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఏదైతే ఈ 75 సంవత్సరాల స్వతంత్రంలో యానాదులకు సంబంధించి మీరు రాజకీయంగా ఏం చేశారు, రాజకీయంగా మొత్తం ఎస్టీలకు ఎన్ని పదవులు ఇచ్చారు, అందులో యానాదుల వాటా ఎంత, నిధులు ఎంత ఇచ్చారు, అందులో యానాదుల వాటా ఎంత అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అన్ని విభాగాల్లో, ఉద్యోగాల్లో కానీ, ప్రమోషన్లో కానీ, నిధుల విడుదలలో కానీ, ఉపాధిలో కానీ మేము మా యొక్క వాటా ఏంటో, మేము ఎంతమేరకు లబ్ధి పొందామో ఒక నివేదిక కమిషన్ వేసి కమిషన్ నివేదిక ఆధారంగా రిపోర్ట్ తీసుకొని తద్వారా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, ఏదైతే గిరిజన సంక్షేమ శాఖ బడ్జెట్, రాష్ట్ర బడ్జెట్ 4,000 కోట్లు, 4,000 కోట్లు, 4,000 కోట్లు అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన జనాభాలో యానాది జనాభా శాతము 30%. 30% అంటే మాకు ప్రతి సంవత్సరము 1,200 కోట్లు యానాదుల కోసం ఖర్చు చేయాలి మిత్రులారా. కానీ 12 కోట్లు కూడా ఖర్చు చేయనటువంటి దుస్థితి నెలకొంది. అందుకని మేము వీటన్నిటి మీద ఆలోచన చేసి మేము ఈరోజు యానాది రిజర్వేషన్ పోరాట సమితిని ప్రారంభించాం. మొత్తం ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తాం, ఎమ్మెల్యేలు కలుస్తాం, మంత్రులు కలుస్తాం. ఏదేమైనా మా యొక్క డిమాండ్కు ప్రభుత్వం సానుకూలంగా ఆలోచన చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మేము అందరూ అదే చెప్తా ఉన్నాం, అందరూ ఒకటే చెప్తా ఉన్నారు, యానాదులు మంచోళ్ళు మంచోళ్ళు అంటున్నారు. మరి మంచోళ్ళకి ఎక్కడ న్యాయం చేస్తున్నారు? అందుకని మేము కూటమి ప్రభుత్వానికి కూడా ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, ఏదైతే కూటమి ప్రభుత్వమో, ఏదైతే గౌరవ కేంద్రంలో ఉండే ప్రభుత్వము ఎస్టీని రాష్ట్రపతి చేసింది. మరి చంద్రబాబు నాయుడు గారు నెల్లూరులో యానాదులకు ఐటీడీఏ పెట్టారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు యానాదులను గుర్తించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో, గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో యానాదులను గుర్తించి సీట్లు ఇచ్చారు. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, యానాదుల యొక్క అరణ్య రోదనను, బాధను, ఇప్పటికీ అన్ని విధాల వెనుకబడిన తత్వాన్ని మీరు అర్థం చేసుకొని ఎస్టీ వర్గీకరణకు సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే జూన్లో నారావారిపల్లి నుంచి మా యొక్క ఎస్టీ వర్గీకరణ సాధన యాత్ర ప్రారంభమవుతుందని మా అందరి సమక్షంగా ఈరోజు ప్రకటిస్తాం.